చాలా మంది ఇలా అనుకుంటా ఉంటారు, రోజుకు 2 సార్లు బ్రష్ చేస్తున్నాం కదా ఫ్లాసింగ్ ఎందుకులే అని. కానీ అసలు నిజం ఏంటంటే brush alone never cleans 100%. రోజు ఫ్లాసింగ్ చేయకపోతే మీ పళ్ళ మధ్య ఉన్న సమస్య మెల్లిగా పెరిగిపోతుంది. నేను doctor Madhuri from Mouth Care Solutions Dental Clinic నుంచి. ఇవాళ మనం ఫ్లాసింగ్ గురించి తెలుసుకుందాం. అసలు ఫ్లాసింగ్ ఎందుకు తప్పనిసరి, brushing చేసిన తర్వాత ఫ్లాస్ ఎందుకు చేయాలో ఇవాళ మనం తెలుసుకుందాం. మనం రోజు బ్రష్ చేస్తూ ఉంటాం. మన టూత్ బ్రష్ యొక్క bristles front, back side and chewing surfaces మాత్రమే క్లీన్ చేస్తాయి. పళ్ళకి పళ్ళకి మధ్యలో టైట్ కాంటాక్ట్ సర్ఫేస్ ఉంటుంది. ఆ కాంటాక్ట్స్ లోకి టూత్ బ్రష్ బ్రిజిల్స్ వెళ్ళలేవు. దాని కారణంగా ఫుడ్ అనేది మెల్లిగా అక్కడ పేరుకుపోతా ఉంటుంది, ప్లాక్ అనేది ఫామ్ అవుతుంది. మనం brushing ఒకటే చేయడం మూలన ఆ ప్లాక్ సరిగ్గా క్లీన్ అవ్వదు. దాని మూలంగా బ్యాక్టీరియా ఎక్కువగా ఫామ్ అయిపోయి గమ్ ఇన్ఫ్లమేషన్స్ అండ్ క్యావిటీస్ కి దారితీస్తుంది. ఇప్పుడు మనం ఈ డెంటల్ ఫ్లాస్ గురించి తెలుసుకుందాం. ఈ డెంటల్ ఫ్లాస్ అనేది రెండు పళ్ళ మధ్యలో స్లైడ్ అవుతూ పళ్ళ మధ్యలో ఎరుకున్న ప్లాక్ ని కొంత మటుకు క్లీన్ చేస్తుంది. అంతేకాకుండా మన బ్రష్ బ్రిజిల్స్ గమ్ లైన్ కిందకు వెళ్ళవు, ఆ గమ్ లైన్ కింద కూడా క్లీన్ చేస్తుంది. ఈ రెగ్యులర్ ఫ్లాసింగ్ తో మన జింజివైటిస్ ప్రాబ్లమ్ ని 40% వరకు తగ్గించవచ్చు. ఇంకా కొంతమందిలో ఫుడ్ పార్టికల్స్ ఇరుక్కుపోవడం వల్ల బ్యాడ్ బ్రెత్ వస్తుంది, అంటే నోటి దుర్వాసన వస్తుంది. ఈ నోటి దుర్వాసనని కూడా చాలా మటుకు తగ్గించవచ్చు. ఇంకా ఇంటర్ప్రాక్సిమల్ క్యావిటీస్ ని కూడా నివారించవచ్చు. అంటే పళ్ళకి పళ్ళకి మధ్యలో వచ్చే క్యావిటీస్, దీన్నే ఇంటర్ప్రాక్సిమల్ క్యావిటీస్ అంటారు. ఈ ఫ్లాసింగ్ యూస్ చేయడం వల్ల దీన్ని కూడా నివారించవచ్చు. మా క్లినిక్ కి ఒక 30 years patient వచ్చారు. ఆయన రోజు 2 పూటలు బ్రష్ చేస్తారు, మార్నింగ్ నైట్. కానీ ఆయన క్యావిటీస్ వచ్చేసినాయి. ఫ్లాసింగ్ చేయకపోవడమే దీనికి అసలైన కారణం. చాలా మందికి ఈ డెంటల్ ఫ్లాసింగ్ గురించి కొన్ని మిత్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మిత్ ఏంటంటే ఫ్లాసింగ్ చేయడం వలన పళ్ళకి పళ్ళకి మధ్య గ్యాప్స్ క్రియేట్ అవుతాయి అని. కానీ నిజం ఏంటంటే ఫ్లాసింగ్ చేయడం వలన పళ్ళకి పళ్ళకి మధ్య గ్యాప్స్ ఏం క్రియేట్ అవ్వవు. ప్రాపర్ ఫ్లాసింగ్ టెక్నిక్ యూజ్ చేయాలి. ఇంకా మన పళ్ళ మధ్యలో ఉన్న ఆహారం మొత్తం క్లీన్ అయిపోయి గమ్స్ హెల్దీగా ఉండి గమ్ ఇన్ఫెక్షన్ రాకుండా నివారిస్తుంది. రెండో మిత్ ఏంటంటే వాటర్తో రిన్స్ చేస్తాం కదా సరిపోతుందిలే అనుకుంటారు. కానీ అసలు నిజం ఏంటంటే వాటర్తో రిన్స్ చేసినప్పుడు లూజ్ డెబ్రిస్ మాత్రమే క్లీన్ అవుతుంది, స్టికీ ప్లాక్ అలాగే ఉండిపోతుంది. ఇంకొక మిత్ ఏంటంటే బ్లీడింగ్ వస్తున్నప్పుడు ఫ్లాస్ చేయకూడదని అనుకుంటా ఉంటారు. కానీ అసలు నిజం ఏంటంటే బ్లీడింగ్ వస్తుందంటే మీకు గమ్ ఇన్ఫెక్షన్ వచ్చిందని అర్థం. ఇలాంటి బ్లీడింగ్ వచ్చినప్పుడు ఫ్లాసింగ్ స్లోగా చేసుకోవాలి. అలా చేసినప్పుడు చిగురు కింద ఆహారం మొత్తం క్లీన్ అయిపోయి ఇన్ఫ్లమేషన్ అన్నది తగ్గి బ్లీడింగ్ చాలా మటుకు తగ్గిపోతుంది. ఇప్పుడు మనం ఈ డెంటల్ ఫ్లాస్ లో టైప్స్ ఉన్నాయి, అవేంటో తెలుసుకుందాం. మొదటిది ఏంటంటే వ్యాక్స్డ్ ఫ్లాస్. ఇది బిగినర్స్ కి యూజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకొకటి అన్వాక్స్డ్ ఫ్లాస్. పళ్ళకి పళ్ళకి మధ్యలో టైట్ కాంటాక్ట్స్ ఉంటాయి, ఆ ఏరియాస్ లో క్లీన్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఫ్లాస్ పిక్స్, ఇది ట్రావెల్ ఫ్రెండ్లీ. ఇంకొకటి ఏంటంటే వాటర్ ఫ్లాసర్. బ్రేసెస్ వేసుకున్న పేషెంట్స్ కి లేదా ఆర్థరైటిస్ పేషెంట్స్ కి ఇది బాగా యూజ్ అవుతుంది.
రోజుకి 2 సార్లు బ్రష్ చేయడంతో పాటు నైట్ టైము బ్రషింగ్ తర్వాత ఫ్లాసింగ్ కంపల్సరీ చేయాలి. మౌత్ వాష్ యూజ్ చేయడం అన్నది ఆప్షనల్, కానీ ఫ్లాసింగ్ చేసిన తర్వాత మౌత్ వాష్ యూజ్ చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది. చిన్నపిల్లల్లో కూడా పాల పళ్ళన్నీ ఊడిపోయి పర్మనెంట్ పళ్ళు వచ్చాక వాళ్ళకు కూడా ఫ్లాస్ చేయడం అలవాటు చేయాలి. కొంతమందిలో ఇంప్లాంట్స్, బ్రిడ్జెస్ లాంటివి ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా ఇంటర్డెంటల్ బ్రషెస్ యూజ్ చేస్తే మంచిగా క్లీన్ అవుతుంది. మన Mouth Care Solutions dental clinic లో ప్రతి పేషెంట్ కి brushing అండ్ ఫ్లాసింగ్ ట్రైనింగ్ ఇస్తాము. ఇంకా gum bleeding problems, cavities problems ఇలాంటి ఏమన్నా ఉన్నట్లయితే డిజిటల్ ఎక్స్రేస్ తో పాటు పెయిన్లెస్ క్లీనింగ్ తో ఇమీడియట్ కేర్ అందిస్తాము. So friends, brushing is only half job. Flossing చేయడం వలన మీ పళ్ళ మధ్యలో ఉన్న బ్యాక్టీరియాని క్లీన్ చేయవచ్చు. ఈ రోజు నుండే మీ డైలీ రొటీన్ లో ఫ్లాసింగ్ ని యాడ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి మరియు షేర్ చేయండి. మరియు ఇలాంటి ఆసక్తికరమైన డెంటల్ విషయాలు తెలుసుకోవడం కోసం మన మౌత్ కేర్ సొల్యూషన్స్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.